సోదరులు, భక్తి సింగరేఖ పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ఇప్పుడు పాపం నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. రోమా ఆరు ఇరవై రెండు. ఒక గాయము రోగక్రిములచే నిండి ఉన్నడెల దానికి చీము పట్టును. ఆ గాయము బాగైన తర్వాత పాత చర్మము ఎండిపోయి దాని స్థానమున కొత్తదైన శుభ్రమైన చర్మము వచ్చుట చూచుదుము. అదేవిధముగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము మనలోనికి వచ్చినయెడల ద్వేషము, ఆగ్రహము, అసూయ, శత్రుత్వము ఎండిపోయి వాటి స్థానంలో క్రొత్త వైరు వైఖరులు కనబడును. కొలస్సీ మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనములు. అందుచేతనే మనము దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి అని చదువుదుము. కొలస్సీ మూడు పన్నెండు. మనలో పునరుద్ధాన శక్తి పనిచేసిన యెడల ఈ సుగుణములు వాటంతట అవే వచ్చును. నీ ఎడల తప్పు చేసిన ప్రతి వారిని క్షమించు గుణము నీకు కలుగును. దేవుని ప్రేమ నీలోనికి వచ్చి ఇతరులను క్షమించినట్లుగా చేసి నీ హృదయమును ద్వేషం నుండి, విరోధం నుండి విడిపించును. పరలోక సమాధానముచే నీ ఆత్మ నింపబడును. నీ హృదయము దేవుని విషయమైన కృతజ్ఞతతో నింపబడును. యేసుక్రీస్తు ప్రభు నీ పాపం నిమిత్తము ఏ విధముగా శ్రమ నొంది నిన్ను క్షమించునో నీవు ఎడతెగక జ్ఞాపకము చేసుకుని ప్రతి దినమును కృతజ్ఞతతో ముగించుదువు. ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానము అను మూడంతల ఐక్యతలో మనము పాలు పొందడం ద్వారా మన జీవితములో పునరుద్ధాన శక్తి అనేది దైవిక శక్తితో నింపబడి మన జీవితములో అహరోను చేతికర్ర చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదైనట్లు అగును. సంఖ్యాకాండం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనము. ఇప్పుడు మనము బాదం పండ్లు దేవుని వాక్యమునందు దేనిను సూచించుచున్నవో చూచెదము. యెహోవాకు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా, నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను. అందుకు బాదము చెట్టు చువ్వ కనబడుచున్నదని నేననగా, యెహోవా, నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యము నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాననెను. యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు. ఏదైతే దేవుడు తన వాక్యమునందు వెల్లడి చేయునో అది ఒక దినమున తప్పక జరుగును. ఆయన మాట సెలవీయగా ఆ ప్రకారం ఆయను. ఆయన మాట తప్పిపోడు. కీర్తన ముప్పై మూడు తొమ్మిది, నూట నలభై ఎనిమిది ఐదు. కావున ఎన్నడూనూ తప్పిపోని దేవుని వాగ్దానములపై ఆధారపడి దైవిక జీవముతో నింపబడి నూతన పరచబడిన ఆత్మతో మనము దేవుణ్ణి సేవించగలము.